హాయ్ అండి, ఇవైతే బొప్పాయి మొక్కలండి. నేనైతే మాకు విజయవాడలో నర్సరీ నుంచి నర్సరీ నుంచి తెప్పించి ఆయన ఒక ఆయన ఉన్నారండి. మేము ఆయనకి చెప్పడం జరిగింది, మాకు ఇలా బొప్పాయి మొక్కలు కావాలండి అని. నేను ఆల్రెడీ ఒక ఏ ఐదు వందల మొక్కలు వేసానండి. ఇప్పుడు ఇవైతే రెండు వందల మొక్కలు. మొక్కలు అయితే బాగానే ఉన్నాయండి చక్కగా. పోయినసారి వేసినవి కూడా బతికిపోయినాయండి. ఐదు వందల మొక్కలు వేస్తే ఒక ఇరవై మొక్కలు ఏమో కొంచెం డ్యామేజీలు వచ్చినాయి, అంటే ఇరిగిపోవటం జరిగింది. అవి పెద్ద లెక్కలో కాదు నాకు తెలిసి. వేసిన వాటిల్లో మొత్తం మీద ఒక ముప్పై నలభై పాదులు తరుగులు వచ్చి ఉంటాయి, అంటే చచ్చిపోయినాయి అంతేనండి. మొక్క అయితే బాగుంది. ఇది శ్రీశైలం నుంచి వచ్చిందంటండి ఈ నారు అయితేను. నాకైతే నర్సరీ పేరు అయితే తెలియదు కానీ నారు చాలా బాగుంది. అలాగే ప్యాకింగ్ కూడా చక్క మంచిగా ఇచ్చారండి. మీకు ఎవరికైనా కావాలంటే కనుక నేను ఆయన నెంబర్ ఇస్తాను, మీరు మె కమెంట్ పెట్టండి, నేను తిరిగి మీకు మెసేజ్ కింద వాళ్ళ నెంబర్ ఇస్తాను నేను. మీకు ఎవరికైనా కావాలంటే తెప్పించుకోవచ్చు మీరు మాట్లాడుకొని. నారు అయితే బాగుంది, రేటు కూడా రీజనబుల్గా ఉందండి ఆయన దగ్గర. మళ్ళీ నేను రేట్ చెప్పకూడదు, చెప్పనులే, కానీ రీజనబుల్గా ఉంది, మనం ఎవరమైనా తెప్పించుకోవచ్చు.